మన తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య ఆత్మగౌరవ భవనం ప్రారంభోత్సవం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మన రేవంత్ రెడ్డి గారు, గౌరవ అతిథులు కర్ణాటక రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిద్ధిరామయ్య కుర్మ గారు, మన బండారు దత్తాత్రేయ గారు హర్యానా రాష్ట్ర గవర్నరు, ఇంకా మన రాష్ట్ర వివిధ శాఖల మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కుల పెద్దలు, చాలా మంది పెద్దలు ఆ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ పోతున్నారు. కాబట్టి మనము ఈ దొడ్డి కొమరయ్య ఉద్యమ పోరాటాన్ని పుణికిపుచ్చుకొని తెలంగాణ నలుమూలల నుంచి మహిళలు, విద్యార్థులు, యువకులు, కుల పెద్దలు అందరూ ఐకమత్యంగా పాల్గొని మన కుర్మల ఐక్యతను చాటి నీతి నిజాయితీకి మారుపేరినటువంటి మన కుర్మలకు ఉన్న పేరును, మన ఐక్యతను చాటుకొని మనము కోకాపేటలో జరగబోయే మన భవన ప్రారంభోత్సవ సభలో కుర్మల డోలు దెబ్బను మోగించి పొలిటికల్ వైబ్రేషన్ వచ్చే విధంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.